ఓయ్,
సతీష్ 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 తీసుకున్నాను ఒక నిమిషం.
పక్కనండి. పెట్టే మీ కెమెరాలు అడ్డంగా ఎట్లా ఉంటుంది? వస్తుంది.
నా ఏం రావట్లేదు చెప్పి
అన్న రాజన్న వెనక్కి.
అయిపోయింది. అయిపోయాక ఇంకేం చేస్తావు?
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి అయ్యా.
వీళ్ళందరూ అట్టుంటే ఇంకెవరు తీస్తున్నారు అన్న ఇక్కడ?
బస్సు పక్కరమ్మా. సతీష్ వెనకరా. అవును, కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్లా వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడటం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి. ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు
ఏ కెమెరా దించాయా?
తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే పోస్ట్ అంటే పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉండదు?
సార్, ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్తోనే రిటైర్ అవ్వాలన్నటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా? లేకపోతే ఇన్నాళ్ళు మీ స్ట్రగుల్?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen.